వాచికార్థప్రదాయని అభ్యాసాతిశయజ్ఞాత షడర్థాతీత రూపిణి అవ్యాజానమూర్తల దీక్షితాదైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థ సర్వదా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి గుణాంబా గుహ్యకారాధ్య కోమలాంగీ గురుప్రియ చిత్కలానంద కళికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత లజ్జారంభాది వందిత భవదారసుధావృష్టి పాపారణ్య మూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూటా కామకోటిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని దహరాకాశరూపిణి పటిపన్ముఖ్యరాకాంత తిథి మండల పూజిత కళాత్మికా కళానయ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాచితాలీలా గుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి అష్టమూర్తి రజాదైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత దైత్యవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మచైక్య స్వరూపిణి బృహతే బ్రాహ్మణి బ్రహ్మే బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహత్సేన భావ భావ వివర్జిత సుఖాదేవి మహాలక్ష్మి మహాసన అపర్ణా చండికా చండ ముండాసుర నిషోదిని
స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓజోవతి
దుర్గిధర యజ్ఞ రూపా ప్రియావ్రత దురాదర్శ దురాదర్శ పాటలీ కుసిని మార్తాండ భైరవారాధ్య మంత్రిని నస్య రాజలు
పుష్కా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి
పరంధామ పరమాను పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక
సత్యవ్రత సత్యరూప
సర్వంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూపా బుధార్చిత ప్రససోః ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని
ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా కలోధరే ఉదార కీర్తి రుద్ధామ వైభవ జన్మ మృత్యు జరాతప్త జననీ శాంతిదాయిని సర్వోపనిషదు
వర్ణ రూపిణి దుష్ట శాంతీత కల త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ సాత్మా రామ సుధా స్మృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పణి ధర్మాధారాధనా దక్ష ధనధాన్య వివర్తిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విందుభామ వైష్ణవి
ప్రియా సౌమ్య సదాశివ.
చైతన్య సమారాధ్య చైతన్య కుసుమక్షారాధ్య కౌలిని కేవలారాధ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతే స్తుతి సంస్తుత వైభవ పంచయజ్ఞ ప్రియా పంచ ప్రేత పంచాదిశాయిని పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతీ శాశ్వతైశ్వర్య శర్మ శంభుమోహిని అతీత సర్వాతీత శమాత్మిక బంధు సంప్రక్ష బాలా లీలా వినోదిని సుమంగళి సురగలి సురేష.
అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల ములుపుటమ్మ, Jagityal ప్రాంతవాసులకు అడిగినంత మాత్రమే కొంగు బంగారమై ఐదవతనాన్ని అఖండ సౌభాగ్యవాన్ని చేస్తున్నటువంటి తల్లి అరవై మూడు సంవత్సరాలుగా మన ప్రాంతవాసులందరికీ కూడా గాజుల పోచమ్మగా ప్రసిద్ధి పొందిన లోకమాత తన యొక్క వైభవపేతమైనటువంటి ఈ ఐదు రోజుల కార్యక్రమం వార్షికోత్సవం, అరవై మూడవ వార్షికోత్సవం. అరవై మూడు అంటే ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది సంఖ్య అమ్మకు ఇష్టమైనది. అందులోనూ ఈ శ్రావణ మాసం అంటేనే మాతృమూర్తులందరికీ కూడా ఆ తల్లి దగ్గర ఏ మాసము. అటువంటి మాసంలో ఇంతింతై అటుడింతై ఆకాశం ఇంతైనట్టుగా ఈవేళ గత సంవత్సరం కన్నా దాదాపు రెండింతలుగా మాతలందరూ కూడా ఆ ఎర్రటెర్రటి కుంకుమను ఆ తల్లికి కుంకుమార్చన ఎవరు చేపిస్తే ఆ తల్లికి సమర్పణ అవుతుందో అటువంటి శివశ్రీ అంగడి మఠం నుండి వచ్చినటువంటి అల్లీపూర్ నుండి బృందమంతా దిగింది. మరి ఎంతో అద్భుతమైన రీతిలో భువనేశ్వరయ్య గారు వాక్కులు అమ్మ యొక్క అద్భుతమైనటువంటి లీలామృతాన్ని కలిపి మనకు అందిస్తున్నటువంటి అష్టోత్తర నామ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఆ అమ్మ యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని తలుస్తూ, ముఖ్యమైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే, మన గృహాలలో ఏ శుభకార్యం మొదలు పెట్టుకోవాలన్నా ఆ తల్లి ఆశీస్సులు తీసుకుంటాం. శుభకార్యాలలో నూతన దంపతులకు వివాహాది శుభకార్యాల్లో వస్త్రములు తీసుకుంటే మొట్టమొదటగా ఆ తల్లి ముందు పెట్టి ఆశీస్సులు తీసుకునే ఒక అద్భుతమైన సాంప్రదాయం మన మధ్యనే ఉంది, ఇంకెక్కడ లేదు. మరి ఎటువంటి తల్లి దగ్గర ఎందుకో మన వాళ్ళందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది గత సంవత్సరం, చల్లని మలయమారుతంలాని వెండి కొండల్లో ఉండే ఆ పరమేశ్వరుని దగ్గర ఉన్నటువంటి ఆ తల్లి మరి ఈ కొండను కూడా వెండిలాగా చేద్దామని భక్తులందరికీ పడి ఆ అమ్మ వెలిసినటువంటి ఆ రాయి కాదది, అది కొండ. ఆ కొండను వెండి కొండలాగా చేద్దామనే సంకల్పం అందరికి వచ్చి గత సంవత్సరం ప్రకటన చేస్తూ ఉంటే సికింద్రాబాద్ నుంచి ఆ తయారీదారులు కూడా వచ్చి ఆ డిజైన్ కూడా తయారు చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కిలోల వెండి మనకు అవసరం పడుతుంది. అందులో దాదాపుగా యాభై పర్సెంట్ పన్నెండు పదమూడు కిలోల వరకు ఇప్పటి వరకు చాలామంది దాతృత్వంతో ముందుకు వచ్చారు. ఇంకా మన మన కుటుంబాల్లో సస్యశ్యామలంగా ఉండాలి, మన కుటుంబాలన్నీ కూడా ఆ తల్లి యొక్క కరుణాకటాక్ష వీక్షణాలతో చల్లగా ఉండాలి అనే ఒక సత్సంకల్పంతో మన గాజుల రాజేందర్ గారు వారి కుటుంబీకులంతా కలిసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ముందు పెట్టుకోవడం జరిగింది. దానికి శుభ సూచకం ఏమొచ్చింది? అమ్మకు కొండ వెండి కొండను చేద్దామంటే నా ద్వారం అత్యంత అద్భుతమైన ద్వారం చేసుకుందామని ముఖద్వారాన్ని పెద్దగా చేసుకుంటూ ఉంది అమ్మ. అంటే ఏదైనా కూడా పని చేస్తూ ఉంటే ఒక శుభ కర్మడాన్ని. మరి ఆ శుభం ఏంటి? మన దగ్గరున్న ఏ దేవాలయాలకు కూడా అలాంటి ఆర్ట్స్తో కూడుకున్నటువంటి ఆ తల్లి మూలమూర్తుల అద్భుతమైనటువంటి కళారూపాలు కూడా అందులో వస్తూ ఉన్నాయి. మరి అది తయారయ్యే లోపల ఈ కొండను కూడా వెండి కొండలాగా చేసుకునేందుకు మీ అందరూ కూడా సహకరించవలసిందిగా మరియు మళ్ళీ ఒకసారి మీ అందరికీ వినతి చేస్తూ.